తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నైవేద్య విరామ సమయంలో తెలంగాణ ఎమ్మెల్యే మల్లారెడ్డి, తెలంగాణ ఎమ్మెల్సీలు మధుసూదనాచారి మరియు తక్కెలపల్లి రవీందర్రావు కుటుంబ సమేతంగా వేరువేరుగా దర్శించుకున్నారు.
వారికి టీటీడీ అధికారులు దర్శనం ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ అధికారులు పట్టు వస్త్రాలను సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వెలుపల మల్లారెడ్డి మాట్లాడుతూ ఎప్పుడు ఏ కోరిక కోరినా శ్రీవారు నాకు నెరవేర్చారని, అందుకోసమే తిరుపతి నుంచి కాలినడకన తిరుమలకు వచ్చి శ్రీవారికి తలనీలాలు సమర్పించానన్నారు. ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిందని, విజయవాడలో వరదలు రావడంతో డెబ్బై నాలుగు వయసులో కూడా నీళ్లలోనే ముప్పై నుంచి నలభై కిలోమీటర్లను నడిచి పేద ప్రజలకు సహాయం చేయటం గొప్ప విషయమని అన్నారు. రెండు రాష్ట్రాలలో వానలు పట్టాలని, రైతులందరూ ధైర్యంగా ఉండాలని మల్లారెడ్డి కోరారు.
నా బర్త్డే సందర్భంగా స్వామివారిని తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నా, చాలా సంతోషం. ఎందుకంటే భగవంతుడు నాకు ఏది మొక్కినా అన్నీ కూడా పర్ఫెక్ట్గా మంచిగా మెడికల్ కాలేజీలు కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, పర్ఫెక్ట్గా ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఇవన్నీ కూడా ప్రసాదించిండు ఆ భగవంతుడు. ప్రతి వైకుంఠ ఏకాదశికి కూడా వస్తా. ఇప్పుడు కూడా మంచి యూనివర్సిటీ ఇచ్చిండు కాబట్టి నేను నడుచుకుంటూ ఎక్కినా, గుండు కొట్టించుకున్నా, భగవంతుని మొక్కు చెల్లించుకున్నా. ఏది ఏమైనా ఆంధ్రలో కూడా మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చింది. ఇంత పెద్ద తుఫాన్ వచ్చినా విజయవాడ అంతా అతలం కుతలం అయినా కానీ డెబ్బై నాలుగు ఏళ్ళ సంవత్సరంలో వయసులో కూడా పెద్ద ఎత్తున అక్కడనే ఉండి ఎంత ప్రమాదం ఉన్నా, ప్రజలకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆయన నీళ్ళలోనే వాటర్లోనే ఇరవై రెండు ముప్పై కిలోమీటర్లు తిరిగి ప్రజలను కాపాడిన ఘనత ఆయన ఎక్స్పీరియన్స్ తోటి అదంతా కూడా గొప్ప ఎత్తున కాపాడి చంద్రబాబు నాయుడు. ఆయనకు కూడా ధన్యవాదాలు. వర్షాలు కూడా తక్కువ కావాలి, మా తెలంగాణలో కూడా ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. వర్షాలు చాలా పెద్ద ఎత్తున పడి చాలా ఇబ్బందికరమైనాయి. రైతులు కూడా ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు తెలంగాణలో. అందరూ కూడా మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మంచి అభివృద్ధి చేసిండ్రు తెలంగాణను. ఇక ముందు కూడా తప్పకుండా వాళ్ళు చేస్తారని కూడా మనం చేస్తాం.